కమేడియన్గా సినీ ఇండస్ట్రీలో అడుగుపెట్టిన బండ్ల గణేష్ రాను రాను బడా నిర్మాతగా ఎదిగారు. పవన్ కళ్యాణ్, రవితేజ లాంటి హీరోలతో సినిమాలు తీశారు. పవన్ కళ్యాణ్ వీరాభిమాని అయిన బండ్ల గణేష్ స్టేజ్పై మైక్ పట్టుకున్నాడంటే అతని మాటలు తూటాల్లా పేల్తాయి. ఆ మధ్య ఆయన మాట్లాడిన వీడియోలు చాలా వైరల్ అయ్యాయి కూడా. అయితే అసలు విషయానికొస్తే బండ్ల గణేష్కు ఏడాది జైలు శిక్ష విధిస్తూ ఒంగోలు కోర్టు బుధవారం తీర్పు వెలువరించింది. ఓ చెక్ బౌన్స్ కేసులో కోర్టు ఈ తీర్పునిచ్చింది. అంతేకాదు, ఫిర్యాదుదారు నుండి తీసుకున్న అప్పు 95 లక్షలు వెంటనే తిరిగి చెల్లించాలని, కోర్టు ఖర్చులు కూడా ఇవ్వాలని ఆదేశించింది. 2019లో ముద్దిరాలపాడుకు చెందిన జానకీరామయ్య అనే వ్యక్తి వద్ద బండ్ల గణేష్ 95 లక్షల అప్పు తీసుకున్నాడు. జానకీరామయ్య చనిపోగా ఆయన తండ్రికి బండ్ల గణేష్ 95 లక్షల చెక్ ఇచ్చాడు. ఈ చెక్ బౌన్స్ కావడంతో జానకీరామయ్య తండ్రి ఒంగోలు కోర్టును ఆశ్రయించారు. విచారణ జరిపిన కోర్టు తాజాగా తీర్పు వెల్లడిస్తూ జానకీరామయ్య దగ్గర తీసుకున్న అప్పుతో పాటు కోర్టు ఖర్చులు కూడా వెంటనే తిరిగి చెల్లించాలని ఆదేశించింది. చెక్ బౌన్స్ కావడంతో ఏడాది జైలు శిక్ష విధించింది. గతంలో ఎర్రమంజిల్ కోర్టు కూడా బండ్ల గణేష్కు 6 నెలల జైలు శిక్ష విధించింది. టెంపర్ మూవీకి కథ అందించిన వక్కంతం వంశీ దాఖలు చేసిన ఈ కేసులో జైలు శిక్షతో పాటు 15,86,550 రూపాయల జరిమానా కూడా విధించింది.